ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మీకు నా వందనాలు. ప్రియ దేవుని పిల్లలారా, చాలామంది దైవ సేవకులు సర్వసృష్టికెళ్ళి సువార్తను ప్రకటించడానికి బదులు హిందువ దేవుళ్లను విమర్శించడం, డిబేటింగ్ చేయడం, అన్య దేవతలను అన్యుల సహవాసం చేయొద్దు అని దేవుడు చెప్తే సువార్తను ప్రకటించడానికి బదులు అన్యుల దేవతల గురించి, అన్యుల దేవుళ్ళ గురించి డిబేటింగు, వారిని దూషించడం, వారి హిందువుల యొక్క వ్యక్తిగత మనోభావాలను దెబ్బతీయడం నేను విని ఈ వీడియో చేస్తున్నాను. నేను అంటున్నాను, మీరు ఎందుకు పిలువబడ్డారు? సువార్తను ప్రకటించడానికి, ప్రభు ఔన్నత్యాన్ని బోధించడానికి దేవుడు మిమ్మల్ని పిలుచుకోలేదా? అన్యుల నుండి వచ్చిన తర్వాత అన్య దేవుళ్లను మీ నోరారా మళ్ళీ విమర్శిస్తే నువ్వు ప్రభువు నమ్ముకున్న జీవితానికి ఏంటి నిదర్శనం ఏమిటి? ఎన్నో బైబిల్లో అనేక సత్యాలు మనకు బోధించిన విధానం మనం ఆ ప్రకారంగా నెరవేర్చాలి, ఆ ప్రకారంగా మనం జీవించాలి. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏడవ అధ్యాయంలో ఇరవై ఆరో వాక్యం, మన ప్రభు ఎవరు? పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునై ఉన్న ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. అంతకుముందు పాపులలోనూ పాపము చేత జీవించిన మీరు వేరు చేయబడి ప్రత్యేకించబడి ప్రభు సేవకు మీరు ఆకర్షించబడ్డారు. మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాను. మళ్ళీ ఎప్పుడు మీ ఎప్పుడు చూసినా ఆ హిందువ దేవుళ్లను దూషించడం, హిందువుల మనోభావాలను దెబ్బతీయడం, ఇది దేవునికి అవమానం తెచ్చిపెడుతుంది. మీరు మారినట్టు అనిపించట్లేదు. మీరు ప్రభు వైపుకు మీరు మళ్ళినట్టుగా లేదు. మీరు దెబ్బలాట ఆడడానికి, దూషణ పాలు చేయడానికి వారి గ్రంథాలతో మీకేం పనండి?
వారి గ్రంథాలు చదవడం, వారి గ్రంథాలు కొనుక్కోవడం, మరి వారి గ్రంథాల మీద పుస్తకాలు రాయడం ఎవరు చెప్పారు మీకు? పేరు ప్రత్యేకముగా ఉండుడి అని కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో ఏముంది? వారి మధ్య వెడలి ప్రత్యేకముగా ఉండుడి అని ఉంది కదా. మరి ప్రత్యేకమైన జీవితం, ప్రత్యేకమైన నీ యొక్క నోటి సంభాషణ పూర్తిగా వేరుగా ఉండాలి కదా. ప్రభు ధ్యాస, ప్రభు సువార్త, ప్రభువును గురించిన సందేశాలు, ప్రభువును గురించిన విషయాలు బోధించడానికి బదులు విడిచిపెట్టిన ఆ దేవుళ్ళను గురించి, విడిచిపెట్టిన ఆ గ్రంథాల గురించి మళ్ళీ మీ చేతుల్లోకి తీసుకొని మీరు చదవడం, వాటిని విమర్శించడం అంత మంచిది కాదని నేను ఆశపడుచు ఉన్నాను. మీరు అలా చేయడము దేవుని వాక్యంలో నేను చూసినప్పుడు చాలా దుఃఖమేస్తుంది, బాధ కలుగుతుంది ప్రియులారా. చూడండి ఒకసారి నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వాక్యం. నేను మీతో చెప్పిన వాటన్నిటిని జాగ్రత్తగా కై గైకొనవలెను. దేవుడు చెప్పిన ఆ మాటలను జాగ్రత్తగా గైకొనాలి. ఏ విషయంలో? వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు. నీవు ఆరాధించిన ఆ హైందవ దేవుళ్లను వారిని వదిలిపెట్టేసి ఇప్పుడు క్రైస్తవుడుగా, క్రైస్తవ బోధకునిగా వచ్చిన తర్వాత ఉచ్చరింపకూడదని లేఖనం చెప్తుంది. దేవుడు చెప్తాడు, ఈ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి, వారి పేర్లు నీవు ఉచ్చరించకూడదు అని చెప్పబడింది. వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది నీ నోట నుండి రానియ తగదు. అంటే సేవకుని లక్షణం ఏంటండి? యేసయ్యకి సేవ చేయడానికి వచ్చిన నీవు ఇతర దేవతల్ని, ఇతర దేవుళ్ళని ఎందుకు నువ్వు దూషిస్తున్నట్టు? ఇండియా దేశం ఇది సెక్యులర్ కంట్రీ, ఇది ఇది ప్రజాస్వామ్య దేశం. ఇది ప్రధానంగా తొమ్మిది మతాలు ఉన్నాయి. ఒక మతాన్ని గురించి ఒక మతం గౌరవించుకోవాలి, ఒక జాతి వారు మరొక జాతి వారు గౌరవించుకోవాలి, ఒక వ్యక్తి మరొక వ్యక్తిని గౌరవించుకోవాలి. మనిషి మనిషి గౌరవించుకుంటేనే క్షేమంగా ఉండగలుగుతాం. వారెవరో శత్రువులాగా, వారు అంటరాని వారులాగా, వారెవరో మనకు ఇక పనికిరారు అన్నట్టుగా ఇక కోపముతో మండిపడుతూ డిబేటింగ్లో, భయంకరమైన ఆ డిబేటింగ్లో చూస్తూ ఉన్నాను. హైందవ ఆ సహోదరుల దగ్గర హిందువ దేవుళ్ళను గురించి అలా మాట్లాడడం దైవ సేవకునికి అది మంచి లక్షణం కాదు. వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది నీ నోట నుండి రానియ తగదు. అది దేవుడు చెప్తున్న మాట. అది నేను మీతో చెప్పిన వాటిని జాగ్రత్తగా గైకొనాలి. ఈ విషయంలో నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. ఇతర దేవుళ్ళ పేర్లు వారి జోలికి ఎందుకండి? మీరు క్రైస్తవుల బోధకులై ఉండి క్రీస్తును బోధించడానికి బదులు, క్రీస్తును మహింపరచడానికి బదులు పనిగట్టుకొని డిబేటింగ్కి వెళ్ళడం అంటే యూస్ కోసమా, సబ్స్క్రైబ్స్ కోసం, డబ్బు కోసమా? దేనికి మీరు వారి ముందు కూర్చుంటున్నారు? సరే, ఇంకా కొన్ని విషయాలు మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. యెహోషువ గ్రంథం యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఏడవ వాక్యం. మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనముల సహవాసము చేయక, వారి దగ్గర ఏడు రకాల ఈ జనుల సహవాసము చేయక, దేవతల పేర్లను ఎత్తక, వారి దేవతల పేర్లను ఎత్తక, వాటి తోడని ప్రమాణము చేయక, వాటిని పూజింపక, వాటికి నమస్కరింపక, మీరు నేటి వరకు చేసినట్లు మీ దేవుడిని యెహోవాను హత్తుకొని ఉండవలెను. దేవుణ్ణి హత్తుకొని ఉండాలి కానీ వాళ్ళ దేవుళ్ళ పేర్లు, వాళ్ళ దేవతల పేర్లు ఎత్తక అని ఉంది, ఎత్తకూడదు కదా. మరి పదే పదే హిందువ దేవుళ్ళ పేర్లను, వారి దేవతల పేర్లను, వారి మనోభావాల జీవితాలతో చెలగాటమాడుతూ మీరేదో గొప్ప సేవ చేస్తున్నట్టు, వారికి తెలియని విషయాలు మీకేదో తెలిసిపోయినట్టు ఎందుకు? మీరు వేరు చేయబడలేదా? వారి నుండి మీరు వేరు చేయబడలేదా? మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడి అని చెప్పబడిన వాక్యం, మరి మీరు వేరై రక్షణ పొందలేదా? మళ్ళీ వెనకటి ఆ దేవుళ్ళ పేర్లు, వెనకటి మీరు చేసిన ఆ పూజలు పునస్కారాల గురించి, ఆ శ్లోకాల గురించి, ఆ యొక్క జీవితాన్ని గురించి మీరెందుకు మరి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నారు? సరే, హోషేయ గ్రంథంలో కూడా చూద్దాం, రెండవ అధ్యాయం పదిహేడవ వాక్యం. అది ఇక మీదట బయలుదేవతల పేర్లను జ్ఞాపకమునకు తెచ్చుకొనకుండను, అవి దాని నోట రాకుండాను నేను చేసేదను. అవి పలకూడదు, అలా పలకకుండా నేను చేస్తాను. మార్పులోనికి వచ్చిన తర్వాత, నన్ను మీరు నమ్ముకున్న తర్వాత ఆ బయలుదేవతల పేర్లను ఎత్తనీయకుండా నేను చేస్తాను. ఈరోజు క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లారా, రోజు సోషల్ మీడియాలో ఇదే ఇదే విషయాలు.
భయంకరంగా తిట్టుకోవడం, పాస్టర్లు మరి వారిని దూషించినప్పుడు వారి పక్షంగా మతోన్మాదులు ఊరుకుంటారంటారా? వారి మతాన్ని గురించి మనం దూషిస్తే, వారి దేవుళ్ళ గురించి దూషిస్తే వాళ్ళు ఊరుకుంటారా? మరి ఎందుకు మీరు వచ్చినట్టు, ఎందుకు మరి మీడియాలో మీరు మాట్లాడుతున్నట్టు, ఎందుకు మీరు సేవ చేయడానికి వచ్చారా, లేకపోతే దేనికోసం వచ్చినట్టు? రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఇరవై నాలుగో వాక్యంలో ఏముంది? రాయబడిన ప్రకారం మిమ్మల్ని బట్టి దేవుని నామమునకు దూషణ కలుగుతుంది అని. అవును, మిమ్మల్ని బట్టి దేవుని నామమునకు దూషణ కలుగుతుంది అన్నది వాస్తవం. ఈరోజు దయచేసి దయచేసి మరి నాకు ఇంకా బాధ అనిపిస్తూ ఉంది, ఎందుకు మీరు హైందవుల నుండి బయటకు వచ్చి, మనమందరం ఒకప్పుడు అందులో ఉన్న వాళ్ళమే, మన పితరులు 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 అందులో ఉన్నవారే. మరి అందులోంచి మనం వేరే రక్షణ పొందిన తర్వాత సిద్ధాంతాలు, వారి యొక్క ప్రవర్తనలు, వారి జీవితాలు ఎందుకు మనం అలా ఎత్తి మాట్లాడాలి? ఎందుకు మనం దూషణ పాలు దేవునికి మనం కలిగిన వారంగా ఉండాలి ఉండాలా? అలాగా ఒక విషయం చెప్తున్నాను చూడండి ప్రియులారా, బైబిల్ చెప్పుచున్న మాట మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఇరవై రెండవ వాక్యం చూడండి. నేను మీతో చెప్పినది మనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లో లోనగును, విమర్శకు లోనగును. ఎవరైనా మనకు అందరూ సహోదరులే, ఎదుట కనబడిన ప్రతి ఒక్కరు కూడా సహోదరులే. సహోదర భావం కలిగి ఉంటాం మనం, సోదర అంటాం. అంటే మనం కోపపడితే వారి మీద మనము విమర్శకు లోనైపోతాం. ఎదుటి వారిని మనం విమర్శించినప్పుడు అదే కొలత దేవుడు మనల్ని కొలుస్తాడు అన్న సంగతి మర్చిపోకూడదు. మరి దావీదు మహారాజు అంతటి వాడే పదహారవ కీర్తన నాలుగో వాక్యంలో మరి వారి పేర్లు నేను ఎత్తను అన్నాడు. ఆ హిందూ పేర్లను, హైందవ దేవుళ్ళ పేర్లను నేను ఎత్తను. ఆయన తీసుకున్న తీర్మానం మరి దైవ సేవకులుగా పిలువబడిన మరి మనకు కూడా వర్తిస్తుంది కదా. వారి పేర్లను మనం ఎత్తకూడదు కదా.
ఎందుకు అలా మీరు చేస్తున్నట్టు? మరి దాని మీద మన గ్రంథాలు కొనుక్కోవడం, గ్రంథాలు మీరు తెలుసుకోవాలి, హైందవ దేవుళ్ళ గురించి ఈ గ్రంథాన్ని కొనుక్కోమని అడ్వర్టైజ్మెంట్ చేయడం ఏ అవసరమా? ఆ పుస్తకాలు చదవాల్సిన అవసరం మనకుందంటారా? బైబిల్కి సంబంధించి ఎన్నో భక్తుల చరిత్రలు ఉన్నాయి. బైబిల్ సంబంధంగా ఎన్నో బైబిల్ నిఘంటువులు, బైబిల్ సంబంధించిన బుక్స్ ఎన్నో ఉన్నాయి. మరి అవి కొనుక్కోవచ్చు కదా. హిందూ దేవుళ్ళ గురించి పుస్తకాలు దాని మీద రాయడం, అవి పుస్తకాలు చదువుకోవాలి, మీరు తెలుసుకోవాలి. ఎందుకు అంత అవసరమా అంటున్నాను నేను. అంత అవసరమా? వాళ్ళ పేర్లు ఎత్తకూడదని దేవుడు చెప్తుంటే వారి చరిత్రలు చదువుకోమి మీరు చెప్తున్నారేంటి? ఆ చరిత్రలు తెలుసుకోవడానికి పుస్తకాలు కొనుక్కోండి అంటున్నారేంటి? ఇంతకీ మీరు మారారా? ఇంతకీ దేవుని సేవ చేస్తున్నట్టేనా మీరు? వాదనకు ప్రతివాదనలు వద్దని, వాదనలు పెట్టుకోవద్దని వాక్యం చెప్తుంది కదా. ఒకరికొకరు విమర్శలు చేసుకోకూడదని, అలా విమర్శ చేసుకుంటే మనం కూడా విమర్శకు లోనవుతామని ఉంది కదా. సాత్వికంతో మనం చేయాల్సిన పని ఏంటంటే పర్సనల్ ఎవాంజలిజం చేయాలి. ఆ దేవుళ్ళ గురించి ఒకళ్ళకి తెలిసి ఉంటే వారి దగ్గరికి వెళ్ళి పర్సనల్ ఎవాంజలిజం చేయాలి. అంతేగాని సోషల్ మీడియాలో ఇలా వీడియో తీసి అలా పెట్టకూడదు. పర్సనల్ ఇవాంజలిజం, పర్సనల్గా వారితో కూర్చొని మాట్లాడాలి. నీకు బాగా తెలుసుంటే, ఒకవేళ మంచి సదుద్దేశంతో వారికి చెప్పాలి, విషయాలన్నీ చెప్పాలనే ఉద్దేశంతో నీకు ఒకవేళ అనిపిస్తే వెళ్ళి పర్సనల్ ఇవాంజలిజం చేయాలి. అంతేకాని నువ్వు క్రీస్తు సువార్తను ప్రకటించడానికి పిలువబడి ఎక్కడి నుంచి నువ్వు పిలువబడ్డావో, ఎక్కడి నుంచి ఎన్నిక చేయబడ్డావో, ఎక్కడి నుంచి సేవకు వచ్చావో మళ్ళీ వెనకటి సంగతులు నీకెందుకు? కనుక ఇక పరిగెత్తాల్సింది గురి యొద్దకే కదా. మంచి పోరాటం ఈ లోకంలో ఉన్న పాపముల మీద కదా మనం పోరాడాల్సింది. అపవాది దురాత్మల చేత కదా మనం మరి వాటిపై మనం పోరాడి విజయం పొందుకోవాల్సిందే. పాపం మీదే కదా మనం పరిశుద్ధత కలిగి జీవించడానికి రోజు ప్రయత్నం చేయాలి. కనుక టైం వ్యర్థమైపోతూ ఉంది. దేవునికి అవమానం తెస్తున్నారు. మీరు ఒకవేళ నా మీద బాధపడినా పర్వాలేదు, ఒక దైవ సేవకునిగా నేను చెప్పుచున్న సంగతి, మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందిన తర్వాత నువ్వు వేరుగా జీవించాలి. పాపులలో పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న పవిత్రుడు, నిష్కల్మషుడు మరి మన ప్రభు. మరి నువ్వు అలా ఉండాలి కదా, ఆ పవిత్రతను నువ్వు కాపాడుకోవాలి కదా. ఆ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో కూడా ఉన్న మాట ఏంటి? రెండవ అధ్యాయంలో పన్నెండవ వాక్యంలో రాయబడిన మాట ఏంటి? మనం రక్షణ పొందిన తర్వాత ఆ రక్షణను ఏం చేసుకోవాలి మనం? పన్నెండవ వాక్యంలో చూడండి. కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోనూ వణకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకునుడి. మరి కాపాడుకోవాలి కదా, రక్షణను కాపాడుకోవాలి. నాకు చాలా తెలుసు, నేను మహా మేధావిని, నా ఎదుట ఎవరు నిలవలేరు, నేను నోరు తెరిస్తే నేను మహాజ్ఞానిని అని మనం మనమే డప్పు కొట్టుకుంటే అలాగా? క్రియలో చూపించాలి. ఆయన పరిశుద్ధమైన జీవితాన్ని మన చెప్పేదానికంటే పరిశుద్ధతలో చేసి చూపించాలి. ప్రవర్తన కదా ముఖ్యం, బోధ కంటే ప్రవర్తన ముఖ్యం. బోధ బతుకులో ఉండాలి. అది చేత కాకపోతే ఎలాగా? అలా విమర్శించడం నువ్వు చేతగాని పనే కదా. విమర్శించటం దేవుని గురించి, మన అప్పగించిన ఆత్మలకు దేవుని ఔన్నత్యాన్ని గురించి, దేవుని పరిశుద్ధత గురించి, దైవీకమైన భక్తుల్లో వారిని పెంచాలి. కానీ ఇలా సోషల్ మీడియాలోకి వచ్చేసి అన్యుల మనోభావాలు దెబ్బతీయడం, మరి శ్లోకాలు చెప్పి ఆ శ్లోకాల్లో క్రీస్తున్నాడు, ఆ గ్రంథాల్లో క్రీస్తున్నాడు, ఈ గ్రంథాల్లో క్రీస్తున్నాడు, ఆ గ్రంథాల్లో క్రీస్తున్నాడు. ఎక్కడున్నాడు స్వామి? చిన్నజీయర్ స్వామి ఒకరోజు ఏమన్నా అంటే, మరి మా దగ్గర ఉన్న ఆ గ్రంథాలలో క్రీస్తు ఉంటే మీరు బైబిల్ని వదిలిపెట్టేసి మా గ్రంథాలు పట్టుకొని మరి యేసుప్రభువుని ఆరాధించవచ్చు కదని ఆయన ఒక రోజున మాట్లాడాడు. కనుక వారి గ్రంథాలలో యేసు ఉంటే ఇంకే ఆ గ్రంథాలు పట్టుకోవచ్చు కదా అని స్వామీజీ అన్నట్టు వాస్తవమే కదా. కాబట్టి దయచేసి హిందువ దేవుళ్ళను విమర్శించకండి.
హిందువులను వారి మనోభావాలను దెబ్బతీయకండి. చేతనైతే ప్రభువుని గురించి, ప్రభువులో ఉన్న మంచితనం, ప్రభువులో ఉన్న సాత్వికం, ప్రభువులో ఉన్న లోతైన శ్రేష్టమైన విషయాలను చెప్పడానికే సమయం చాలదు. ప్రతిరోజు ఆ పరిచర్యలో ఉండడానికి పరుగులు తీద్దాం. అనేక ఆత్మలను మనం సంపాదిద్దాం. ఎక్కువ మంది మనుషులు సంపాదించుకోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో పౌలు గారు చెప్పినట్టు అనేక మందిని ప్రభువు కొరకు సంపాదిద్దాం. ఇటువంటి డిబేటింగ్ కానీ, ఇటువంటి విమర్శనాత్మకమైన సందేశాలు కానీ అది చేయడం మనకు తగదు అని నిర్గమకాండంలో ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో అది మీకు తగదు అని ప్రభు చెప్పాడు. మనకు అది తగదు. తగదు అంటే అది మీకు మంచిది కాదు అనే కదా దాని అర్థం. కనుక దైవ సేవకులంగా మన నోటిని మనం కాపాడుకుందాం. మన హృదయం పరిశుద్ధంగా ఉన్నప్పుడు, దేవుని ప్రేమ చేత నింపబడినప్పుడు ఆ ప్రేమను ప్రకటించి, ఆ సువార్తను ప్రకటించి అనేకులను ప్రభు వైపుకు మనం సంపాదించుకుందాం. ప్రభు వైపుకు మళ్ళించేటట్టు ప్రయాసపడదాం. దేవుడు మనకిచ్చిన ఈ సేవా పరిచర్య తుది వరకు ఆత్మల సంపాదన కోసమే పరుగులు తీద్దాం. దేవుడు ఈ మాటలను ఆశీర్వదించును గాక. May God bless you. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.